Hello everyone, welcome to our channel. నేను మీ PUNE LO TELUGU AMMAIని. ఈరోజు అయితే మనం ఒక 5 మినిట్స్లో అయిపోయే స్మూతీ అయితే చేసుకుందామండి. చాలా అంటే చాలా హెల్తీ. దానికి కావాల్సినవి స్ట్రాబెర్రీస్, అలానే బనానా, ఇంకా బ్లూబెర్రీ. ఫస్ట్ మనం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో బ్లూబెర్రీ, స్ట్రాబెర్రీ, అలానే బనానా కూడా వేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ పెరుగునైతే వేసుకుందాము. పెరుగును కూడా వేసుకున్నాక అందులో మనం కొన్ని హాఫ్ స్పూను ఫ్లాక్స్ సీడ్స్ వేసుకుని, నెక్స్ట్ 1 స్పూను హనీ కూడా వేసుకుని దాన్ని అంతటిని ఫైన్ పేస్ట్ లాగా మనం మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? చేసుకున్నాక దాన్ని అంతా మనం ఒక బౌల్లో అయితే తీసుకోవాలి. ఇలా ఒక బౌల్లో అంతా తీసుకున్నాక అందులోకి మనం కొన్ని బనానా స్లైస్, అలానే స్ట్రాబెర్రీ, ఇంకా మీ దగ్గర ఏ ఫ్రూట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయో అన్ని ఫ్రూట్స్ వేసుకోవచ్చు. అలాగే నేను కొన్ని డ్రై ఫ్రూట్స్, ఇంకా sunflower seeds, chia seeds, flax seeds నా దగ్గర ఉన్నవన్నీ నేను వేసుకున్నాను. వాటర్ మిలన్ సీడ్స్ కూడా యాడ్ చేసుకున్నాను. చాలా అంటే చాలా హెల్తీ మంచిదండి. అందరూ ట్రై చేయండి తప్పకుండా. 5 మినిట్స్లో అయిపోతుందండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద తీసుకోవచ్చు, మన ఇష్టం, లంచ్ కింద అన్నా తీసుకోవచ్చు, డిన్నర్ కింద అన్నా తీసుకోవచ్చు స్మూతీ. అంతేనండి, మన స్మూతీ అనేది రెడీ అయిపోయింది. మన ఛానల్ని ఎవరైతే చూడలేదో అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. Thank you for watching. Lots of love.